Kiran Royal Tirupati Janasena incharge comments. దేవుడే సుప్రీం, అధికారం తాత్కాలికం. ధర్మారెడ్డికి ఇంకా కొన్ని సంస్థల వ్యక్తులు భజన చేస్తున్నారు. లడ్డూ తినిపిద్దామని తీసుకువెళ్తే ధర్మారెడ్డి తోసి వెళ్లిపోయారు. ఈవోగా ఉన్న సమయంలో ధర్మారెడ్డి టోల్ గేట్ చెకింగ్ వస్తే ఒకప్పుడు అధికారులంతా క్యూ కట్టేవారు. రెండు రోజుల్లో సిట్ అధికారుల్ని కలుస్తాం. మాకు కొన్ని విషయాలు తెలిసాయి. దాన్ని సీల్డ్ కవర్లో అందజేస్తా సిబిఐ సిట్కి. ముగ్గురు సూపరింటెండెంట్లకు నెయ్యి కల్తీ విషయం తెలుసు. ఆ ముగ్గురు జియో సూపరింటెండెంట్లకు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి. చైర్మన్ కార్యాలయం సూపరింటెండెంట్లకు సీసీలకు హస్తముంది. టీటీడీలోని అన్ని వ్యవస్థల్లో ఇంకా గత ప్రభుత్వ దొంగలున్నారు. అధికారులే మా ఇంటికి రావాలని సుబ్బారెడ్డి చెప్పారట. తిరుపతికి రావాలంటేనే సుబ్బారెడ్డి భయపడుతున్నారు.
మనకందరికీ తెలిసిన విషయమే, గత రెండు మూడు రోజులుగా సిట్ విచారణ, అలాగే సిఐడి విచారణ తిరుపతి మొత్తం కూడా చూస్తున్నాం మనం, ఎక్కడ పడితే అక్కడ జరుగుతున్నాయి. లడ్డు నెయ్యి స్కామ్, కల్తీ నెయ్యి. చాలామంది లడ్డూ స్కాము, లడ్డు లడ్డు అంటారు. లడ్డు స్కామ్ కాదు, నెయ్యి కూడా కాదు అది. సార్ నెయ్యే లేదు అక్కడ, కల్తీ నెయ్యి కూడా కాదు, అసలు నెయ్యే లేదు అక్కడ. కెమికల్ స్కామ్ అనాలి లేకపోతే దీన్ని. నెయ్యి కూడా లేదు అక్కడ. రెండు వందల యాభై ఒక కోట్లు అరవై ఎనిమిది లక్షల లీటర్ల నెయ్యి అని చెప్పి గతంలో గత ఐదేళ్ళు జరిగిన ఆ ఒక్క స్కామ్ని మొన్న కూటమి ప్రభుత్వం రావడంతో బయటపడడం తర్వాత మనకు అందరికీ తెలిసిన విషయమే. నా గురించి ఎక్కువ ప్రణాళిక చేయకుండా మెయిన్ పాయింట్లోకి వచ్చేస్తాను. మొన్నటి రోజు నాకు ధర్మారెడ్డి గారికి మా ఇద్దరికి ఏం వ్యక్తిగత వ్యాపార లావాదేవీలో లేకపోతే చీకటి ఒప్పందాలు ఏమీ లేవు. బేసిక్గా ఆయనకి ఏదో అభిమానంతో చాలా రోజుల తర్వాత కొండకు వచ్చినాడు కదా, లడ్డు తినిపిద్దామని ఎత్తుకొని పోతే ఆయన లడ్డు తిరస్కరించినాడు. అది ఆయనకి విజ్ఞతకు వదిలేస్తా. అలాంటి వ్యక్తిని ఐదు సంవత్సరాలు ఈవోగా మనం పరిపాలించుకున్నాడు. గతంలో తొమ్మిది సంవత్సరాలు ఉన్నాడు. లడ్డు చూసి పారిపోయే వ్యక్తిని కూడా మనం ఇక్కడ పరిపా అక్కడ ఇక్కడ మనల్ని కంట్రోల్లో పెట్టాడు. పవర్ ఎప్పుడు శాశ్వతం కాదు. వెంకటేశ్వర స్వామి పవర్ పవర్ ఆయనే ఆయనే శాశ్వతం. ఇదే ధర్మారెడ్డి నాకు తెలిసి కొండపైన బయలుదేరి అలిపిరికి ఊరికే చెక్కింగ్ వస్తున్నాడంటే ఎస్పీలు, ఏఎస్పీలు, డిఎస్పీలు అధికారులంతా క్యూలు కట్టి ఆ టోల్ గేట్లో ట్రాఫిక్ ఆపేసి ఆయనకి సెల్యూట్ కొట్టి చూసేవాళ్ళు. ఈరోజు పవర్ పవర్ చూసారా? ఆయన క్యాప్ వేసుకుని అద్దాలు వేసుకొస్తే కానిస్టేబుల్ ఎవరైనా ఉంటున్నాడు, ఎవరండి మీరు అంటున్నారు. అది పవర్, వెంకటేశ్వర స్వామి పవర్. ఎప్పటికీ అల్టిమేట్ ఆయనే. ఆయనతో ఆటలాడితే ఏ రోజు ఒకరోజు ఎవరైనా బయటపడాల్సిందే. లడ్డూ స్కామ్ విషయంలో విచారణ జరుగుతోంది. జనసేన పార్టీ తరపున మేము కూడా రెండు రోజుల్లో సిట్ అధికారులను కలవబోతున్నాము.
మా దగ్గర కూడా కొంచెం డేటా ఉంది. ఎప్పుడైతే మేము ఈ లడ్డూ విషయంలో మాట్లాడి నెయ్యి కల్తీ నెయ్యి విషయంలో మాట్లాడడం స్టార్ట్ చేసాము రెండు మూడు రోజులుగా నాకు అనేక ఫిర్యాదులు, కొన్ని ఇన్ఫర్మేషన్లు కూడా నాకు ఇచ్చారు కొంతమంది వ్యక్తులు. ఆషామాషి ఇన్ఫర్మేషన్ కాదవి. నేను అవి సీల్డ్ కవర్లో సీల్డ్ కవర్లో సీట్ అధికారులకు అందజేయబోతున్నాను. అందులో ఉదాహరణగా కొన్ని పేర్లు, అంటే కొన్ని సంస్థలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. జేఈఓ ఆఫీస్ గత ప్రభుత్వంలో పనిచేసిన ముగ్గురు సూపరింటెండెంట్లు, పనిచేసిన ఒకరు వ్యక్తిగత సూపరింటెండెంట్ ఒకటి ఉన్నాడు, ఇద్దరు సూపరింటెండెంట్లు గత ప్రభుత్వంలో. వాళ్ళు కూడా ఈ లడ్డు విషయం వాళ్ళకి తెలుసు. ధర్మారెడ్డి వస్తాడు పోతాడు, సుబ్బారెడ్డి వస్తాడు పోతాడు, కానీ సూపరింటెండెంట్లు ఎంప్లాయీస్ రాష్ట్రం కదా, మీకు తెలుసు కదా నీ కల్తీ జరిగిందనేసి చెప్పాలి కదా, చెప్పలేదు అంటే మీరు కూడా బాధ్యులే. మీకు ఎంత చేరింది రెండు వందల యాభై ఒక కోట్ల స్కామ్లో? ఎందుకంటున్నానంటే వాళ్ళ జీతాలు లక్ష రూపాయలు యాభై లక్ష లక్ష ఉంటుంది ఆ సూపరింటెండెంట్ల జీతాలు. ఒక్కొక్కరికి వందల కోట్లు ఆస్తుంది. ఏమైనా తాతల ఆస్తి బినామీలు ఏమైనా వచ్చాయా? లేదు. ఈ పరకామణి ఈ లడ్డు స్కామ్లో వాళ్ళకు కూడా వాటాలు వచ్చాయి. అలాగే గత ప్రభుత్వంలో చైర్మన్ ఆఫీస్ సంబంధించిన కొంతమంది సూపరింటెండెంట్లు కూడా, సీసీలు కూడా, వాళ్ళకు కూడా వాటాలు ఎలా ఇందులో? అసలు ఎంత బాధేస్తుందంటే ఒక వెంకటేశ్వర స్వామి డబ్బులు ఇంతమంది దోచుకుంటారా అన్ని వ్యవస్థల్లో? నేను సిట్ అధికారులు ఏం కోరుకుంటున్నానంటే అన్ని వ్యవస్థల్లో ఇప్పుడు కూడా అన్ని వ్యవస్థల్లో దొంగలు ఉన్నారు, ఇంకా వాళ్ళకి సంబంధించి దొంగలు ఇంకా ఉన్నారు. ధర్మారెడ్డి ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు పోతాడు, ఏం చేస్తాడు, ధర్మారెడ్డి ఏమి తినాలి ఏమి తాగాలో వాళ్ళే చెప్తున్నారు. ఇదే ఆశ్చర్యం ఇక్కడ. ఇవన్నీ కూడా విచారించిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. దేవుడితో ఆటలొద్దు. మేము ఇప్పుడు నాకు కూడా చాలామంది రాత్రి నుంచి ఫోన్లు చేశారు, నువ్వు ఈ విషయాన్ని వదిలేస్తే మంచిదన్నారు. నేను ఎవరికి భయపడను. సనాతన ధర్మం కోసం పవన్ కళ్యాణ్ గారు ఆయన అడుగుజాడల్లో నడిచే వ్యక్తులు మేము, ఎవ్వడికి భయపడము, ఎంతవరకైనా పోరాడతాము. ఈ లడ్డు ఈ విషయంలో ఎంతవరకైనా ఫైట్ చేస్తాం. మా వెనకాల మా బాస్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆ ధైర్యం మాకుంది. మేము ఎంతవరకు పోరాడతాం. నేను ఇంకా పేర్లు చెప్తే బాగోదు. నేను ఆ సీల్డ్ కవర్లో ఆ పేర్లన్నీ కూడా నేను సిట్ అధికారులకు ఇవ్వబోతుండా. ఎందుకంటే ఈరోజు వైవి సుబ్బారెడ్డి విచారణ ఉంది, రాలేదైనా. ఆయన అంటాడు అధికారులు మా ఇంటికి రావాలంట. ఆయన పెళ్లి చూపులా పేరెంటాలకు వస్తారు అధికారులు, మీ ఇంటికి వచ్చేదే, నీ మీద ఆరోపణ వచ్చింది, నువ్వు వచ్చి నిరూపించుకో, అధికారులు మా ఇంటికి రావాలి నేను రాను అంటాడంట. ఈరోజు రావాల్సింది రాలా ఆయన. తిరుపతి రావడానికి కూడా భయపడుతున్నారు వీళ్ళు ఇప్పుడు. తమాష ఇదే ఇక్కడ లాజిక్. తిరుపతి ఏలినారు వీళ్ళు, ఇప్పుడు తిరుపతి రాగానే భయపడుతున్నారు, వస్తే ఏం చేస్తారనేసి. అంటే మీరు తప్పు చేశారు, ఇది రెండు వందల యాభై కోట్ల కోసం చేసింది అయితే ఒక భాగం అనుకుంటే తొంభై శాతం ఒక మతం మీద దాడిది. వెంకటేశ్వర స్వామి భక్తులు ప్రసాదంగా భావించి అన్న ప్రసాదాలు కానీ, లడ్లు కానీ, వడ కానీ, జిలేబీ కానీ, ఏమైనా కానీ మేము ప్రేమతో భక్తితో తిన్న ప్రసాదం పైన మీరు కల్తీ చేశారంటే కేవలం మీరు ఒక మతాన్ని పెంచి పోషించడానికి మమ్మల్ని కించపరిచి అవమానించారని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నా. దీని వెనకాల ఖచ్చితంగా ఒక మత సంస్థే ఉంది. దీనిలో జరగని వాస్తవం చెప్తున్నా, ఎవడేమనుకున్నా పర్లేదు. ఒక మతానికి సంబంధించి వేరే దేశంలో, మన దేశం కాదు, వేరే దేశంలో నుంచి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి దర్శకత్వంలో ఈ కల్తీ చేసి వెంకటేశ్వర స్వామి భక్తుల్ని అవమానించాలనో లేకపోతే మన మనోభావం దెబ్బతీయాలనో ఈరోజు వాళ్ళు కొన్ని సోషల్ మీడియాలో, ఇంగ్లీష్ సోషల్ మీడియాలో లడ్డూ గురించి, వడల గురించి వాళ్ళు కొన్ని ఎటకారంగా పోస్టులు పెడుతున్నారు. కేవలం ఏమంటే వాళ్ళు మతం గొప్పదని మాట్లాడు, మన మతం చిన్నది చేయాలి, మన ప్రసాదం ఇలా చేశారని చెప్పి బాధగా ఉంది. ఫైట్ చేయాలి వాళ్ళతో. మా దేవుడు మా గొప్పోడు, మా మతం మా గొప్పది, మీరు మా మతాన్ని కించపరచడానికి మమ్మల్ని ఏమీ చేయలేక మేము తినే ప్రసాదంలో కల్తీ చేసి మీ ప్రభుత్వం జనం ఓటేస్తే మీరు మా మీద దాడి చేశారు, మా ఆరోగ్యం మీద దాడి చేశారు. ఎలా వదులుతాం? సిగ్గుండాలి ఈ పేపర్ వార్త రాసేదానికి. ఈ పేపర్ పబ్లిసిటీ, ఈ పాంప్లెట్ ఈరోజు పేపర్ వార్త వచ్చింది, భక్తుల మనోభావాలు దెబ్బతీయంట. ఎవడయ్యా తీయద్దు? భక్తుల జీవి మనస్సు దెబ్బతీయద్దంట. మీరు ప్రపంచమే చెప్తా ఉంది భక్తుల మనోభావాలు దెబ్బతీశారని, ప్రపంచమే చెప్తా ఉంది. భక్తుల్ని మానసికంగా బాధ పెట్టారు, ఆ భక్తులు ఆరోగ్యంతో ఆడుకున్నారు, హిందూ మతంతో ఆడుకున్నారు. సిగ్గుండాలి క్యాప్షన్ పెట్టడానికి మీకు. భక్తుల మనోభావాలు దెబ్బతీయద్దంట. ఎవరు చెప్పినారు, ఎప్పుడు చెప్పారు, ఎక్కడ చెప్పినారు? నాకు ఒక డౌట్ అన్న, మొత్తం మీడియా ఎక్కడ ఉంది కాబట్టి అడుగుతున్నా. ధర్మారెడ్డి నిన్న మొన్న రెండు రోజులు ఇక్కడే ఉన్నాడు, మీడియాతో మాట్లాడాడు అక్కడ? ఎక్కడ మీడియాతో మాట్లాడలేదు, నాకున్న సమాచారం. ఎక్కడ మీడియాతో మాట్లాడలేదు. కానీ నిన్న సాయంత్రము ఆరున్నర ఏడు గంటల మధ్యలో ఒక గ్రూప్లో మెసేజ్ వచ్చింది, ధర్మారెడ్డి సిట్టుకు సహకరిస్తున్నా అనేసి. అంటే నేను ఒక వ్యక్తి గురించి, ఒక మీడియా గురించి మాట్లాడడం కాదు ఇది, ఈ దేవుడికి సంబంధించింది. దీని వెనకాల కుట్ర ఏదో జరుగుతుంది. ఇప్పుడు కూడా కుట్ర, అధికారం మారిపోయింది, జైలుకు పోయి సిద్ధంగా అవుతాను కుట్ర ఏంది? సిట్ అధికారులకు విచారణ పూర్తి స్థాయిలో సహకరించాను. మాజీ ఈవో ధర్మారెడ్డి వారు అడిగిన ప్రశ్నకు సవరంగా సమాధానం చెప్పాను. గతంలో టీటీడీ బాధ్యతలు నిర్వహించిన అందరూ అధికారులు ప్రశ్నించడంలో భాగంగా నన్ను కూడా విచారించారు. కొన్ని కానీ కొన్ని ప్రసార మాధ్యమాలలో మాత్రం అవాస్తవ ప్రసారం అవుతున్నాయి అన్నాడు అని గ్రూపులో పెట్టారు. ధర్మారెడ్డి ఎక్కడ మాట్లాడాడు?
ఆత్మతో మాట్లాడా? ఆ ఆత్మ ఎవరు? ఆ ఆత్మ వెనక పరమాత్మ ఎవరు? అది కూడా విచారించాలి. నేను సిట్ అధికారి ఇది కూడా ఇస్తా, ఇది పెద్ద కాకపోవచ్చు, దీనిలో చాలా విషయం ఉంది. ఇప్పుడు ఈ వార్త, ఈ న్యూస్ పెట్టిన అతను ధర్మారెడ్డి ఆత్మనా పరమాత్మనా? ధర్మారెడ్డి మీడియాతో మాట్లాడి అందరం చూసినాము. పాపం మీడియా వాళ్ళు రెండు రోజులకు పడిగాపులు కాసారు ధర్మారెడ్డి మాట్లాడతాడేమో అనేసి. నువ్వు మాట్లాడకుండా పారిపోయిన వ్యక్తి నువ్వు మాట్లాడినట్టు వార్త వచ్చిందంటే ఏ రేంజ్లో నువ్వు మెయింటైన్ చేస్తున్నావు సంస్థల్ని? ఇది కూడా సిట్టుకి ఇవ్వాలి నేను. గతంలో కూడా నీ మూడు ట్యాంకర్లు కల్తీ నెయ్యి అని చెప్పి అలిపిరిలో ఆపేస్తే ఆ నెయ్యి మళ్ళా ఇలా పైకి ఎలా పోయింది? ఆ నెయ్యి ఎవరు ఫోన్ చేసే పైకి వెళ్ళింది? ఆ డేటా కూడా నా దగ్గర ఉంది, అది కూడా నేను సంస్థకి ఇస్తా. అసలు మెయిన్ తప్పు చేయాల్సిన విషయం ఏంటన్నా, ఈ ధర్మారెడ్డి ఫోన్ ఒక మూడేళ్ళు ఎవరెవరితో మాట్లాడడం మొత్తం బయట తీస్తే దొంగలంతా వస్తారు బయటికి. అంటే అవన్నీ మనం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి తెలుసు, వాళ్ళన్నీ తీస్తారు, అన్నీ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంది కాబట్టి విచారణకు పిలిచారు. అంటే కొన్ని సంస్థలు ఇంకా కూడా ధర్మారెడ్డికి పనిచేస్తారంటే సిగ్గుచేటుగా. ఎవరు మీకు చెప్పండి, మీరు దేవుడికి పనిచేయండి రా బాబు, దేవుడు ఉన్నాడు అక్కడ, వెంకటేశ్వర స్వామి ఆడుకోద్దండి. మీకు వందల కోట్లు ఆస్తుండొచ్చు, ధర్మారెడ్డి వల్ల మీరు వందల కోట్లు సంపాదించుకోండొచ్చు, నేను చెప్పండి దాని గురించి మీరు భజన చేసుకున్నా వద్దు. ఫైనలీ దేవుడికి పనిచేయాలి మనం. వెంకటేశ్వర స్వామి ఈ తిరుపతిలో నేను ముప్పై మంది ఈవోలు చూసుంటా, ఇరవై మంది ఈవోలు జేఈఓలు చూసుంటా, వంద మంది సూపరింటెండెంట్లు చూసుంటా, వెయ్యి మంది సీసీలు చూసుంటా, ఎంతమంది ఎంప్లాయీని చూసుంటా. ఈ వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏం పరిస్థితి తెలుసా? చివరిగా వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంట్లో చూడండి, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చూడండి వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏమైందో. లేదా రా నాతో పాటు రండి, నేను కొన్ని పేర్లు కూడా ఇస్తా, చెక్ చేయండి వెళ్ళి. ఆయనతో పెట్టుకోవద్దంటే మీరు మళ్ళా మీరు ఇంకా ఒక వ్యవస్థలో ఆయనకు పనిచేస్తూ, వార్తలు ఆయనకి పాజిటివ్గా రాస్తూ, కేంద్ర శాఖల్లో పనిచేసేవాళ్ళు, వేరే ఉద్యోగస్తులు పనిచేసే వాళ్ళు కూడా ఆయనకి పోస్టులు పెడుతున్నారంటే ఇవన్నీ వ్యక్తిగతంగా ఎవరి మీద లేకపోయినా ఇలాంటి తప్పుడు సమాచారం వల్ల జనాల్లో వేరే విధంగా పోతా ఉంది. ఇది వాస్తవం. కాబట్టి ఇది పూర్తిగా ఖచ్చితంగా మతం మీద జరుగుతున్న దాడికి వీళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. ఆ సహకరించే పేర్లు నా దగ్గర నాకు కొంతమంది కొన్ని ఇచ్చిన ఎవిడెన్స్లు, జేఈ ఆఫీసులో గతంలో పనిచేసిన సూపరింటెండెంట్లు, చైర్మన్ ఆఫీసులో పనిచేసిన సూపరింటెండెంట్లు, సీసీలను కూడా విచారణకు పిలవాలి. వాళ్ళ ఆస్తుల డేటా తీయాలి, వాళ్ళ కాల్ డేటా తీయాలి. చివరిగా టీటీడీ పాలక మండలి సభ్యుల్లో కూడా కొంతమందిని కూడా విచారించాలి, అవసరమైతే అరెస్ట్ చేయాలి. గత ఐదు సంవత్సరాలు ఉన్న పాలక మండలి సభ్యుల్లో కూడా మీ ఆమోదం లేకుండా ఏది కూడా బయట రాదు. అప్పుడు మీకు పవర్ లేదనుకో, మీకు టికెట్లు ఇస్తున్నారు కాబట్టి మీరు ఎవరు చేతులు ఎత్తారు, పైకి ఎత్తారు చేతులు, ఎవరు చేతులు ఎత్తచ్చు, ఎంత పలకచ్చు రేట్లు. ఆ చేతులు ఎత్తినప్పుడు ఆ ఎత్తిన చేతులందరూ పిలిపించండి. ఇప్పుడు వాళ్ళందరూ ఎంక్వైరీ చేయండి. చిన్న విషయం కాదు ఇది. పవన్ కళ్యాణ్ గారు దీని దీనికోసం ఎంత ఫైట్ చేయమని చెప్పారు. సీరియస్ ఇది. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విషయంగా వేరే దేశాలు మన గురించి తక్కువగా మాట్లాడుతున్నాయి, వేరే మతాల మన గురించి తక్కువగా మాట్లాడుతున్నాయి.
మనం పోరాడుతున్నాం ఇప్పుడు ఈ విషయంలో. కల్తీ నెయ్యి రెండు వందల యాభై కోట్లుగా సమస్య ఇక్కడ, ఇవన్నీ ఒక భాగమైతే మతంని తొక్కడానికి ప్రయత్నించారు మానసికంగా, రకరకాలుగా పెడుతున్నారు. వాస్తవం ఈ పేపర్లో ఆర్టికల్ చూడండి, ఎంత సిగ్గుండదు అసలు. దెబ్బ తీయద్దంట. ఎవడే దెబ్బతీశాడు? ఎవడు దెబ్బతీశాడు? ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఈ గ్యాంగు మరి ఎంత కలిసి హిందువులను తొక్కేశారు. మనసులో బాధ, అది వదిలేసి దెబ్బతీయదంట. ఎక్కడ మాట్లాడాడో తెలియదు, ఆత్మలతో మాట్లాడతాడో తెలీదు. ఎవరు అసలు? జనాన్ని మీరు సైడ్ ట్రాక్ తీసుకెళ్తున్నారా? ధర్మారెడ్డి మంచోడని చూపిస్తున్నారా? ఇది కరెక్ట్ కాదు. రేపు ఎల్లుండు అపాయింట్మెంట్ తీసుకుంటున్నా. నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ సీల్డ్ కవర్తో నేను సిట్కి ఇవ్వబోతున్నా. అవాకే పేర్లు కూడా దాంట్లో షాకింగ్ పేర్లు కూడా ఉన్నాయి. నేను అవన్నీ కూడా విచారణ ఇప్పుడు ఇప్పుడు చెప్పినా అనుకోండి, వాళ్ళు పారిపోతారు, అలర్ట్ అయిపోతారు. నేను ఇస్తా, ఒక్కొక్కడికి ఇస్తా, మొహమాటమే లేదు, ఖచ్చితంగా ఇస్తా. వెంకటేశ్వర స్వామి భక్తుడుగా ఖచ్చితంగా దీంట్లో నాకు నాకేం తెలియదు అనుకో, కొద్ది మాట్లాడతారు. కిరణాలకి ఏం తెలియలేదు అరుస్తాడు అనుకున్నా, అరుస్తాడు, విషయం కూడా నా దగ్గర నా దగ్గర సబ్జెక్ట్ ఉంది, తెచ్చుకున్నా. నాకు వెంకటేశ్వర స్వామి కొంతమంది వ్యక్తులతో నాకు పంపించాడు, కొన్ని పేర్లు, కొన్ని డేటా, కొన్ని వాయిస్ రికార్డులు విత్ డీటెయిల్స్ సహా నాకు ఇచ్చినాడు. ధర్మారెడ్డి ఎవరితో మాట్లాడు, సుబ్బారెడ్డి ఎవరితో మాట్లాడాడు, ఈ రెడ్లతో ఎవరితో మాట్లాడు, జే ఆఫీస్లో పనిచేసిన అజయ్ కుమార్ కానివ్వండి, ఇంకా సూపరింటెండెంట్లు ఎవరు సమ్ రెడ్డి ఉన్నాడు, మణివన్నన్ కానివ్వండి, వీళ్ళందరూ ఏం చేశారు గతంలో అన్నీ కూడా డేటా ఉంది. పిల్లి పళ్ళు కళ్ళు మూసుకుని పాలు తాగిందో నీళ్ళు తాగిందో తెలియదు, కానీ నేనైతే పిల్లి కాదు. మీరు నాకు ఫోన్లు చేసి నువ్వు ఈ విషయంలో డ్రాప్ అయిపోవాలి ఏమంటే, ధర్మారెడ్డికి నాకు వ్యాపారాలు అవ్వాలి తెలియవు, నాకే కొండపైన ధర్మారెడ్డి తట్టలేదు, నాకే అంగుళ్ళు లేదు, నాకేం ఆయన షాపులు రెంట్కి కూడా లేదు, ఆయన నంబర్ కూడా నా దగ్గర లేదు బేసిక్గా. కాబట్టి మొహమాట లేక చెప్తున్నా, జనసేన సీరియస్గా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఫైట్ చేస్తాం. Thank you. అలాగే చెప్తున్నా అన్న, ఇప్పుడు మీకు ఒక సామెత చెప్తాను అన్న. ఇందాక ఎవరో పొద్దున్న మాట్లాడుతుంటే తాజ్మహల్ కట్టింది షాజహానే, కట్టించింది కూలోలు. షాజహాన్ చెప్తున్నా కట్టిస్తారా? నీకు సంబంధం లేదేంట, నువ్వు అక్కడ ఉన్నావు కదా, అంతకుముందు జరిగింది, రెండు ఇరవై రెండు ఈవోగా వచ్చావు, ఈ నాలుగేళ్ళ కూడా ట్యాంకర్లు పైకి రాలేదా? అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయొచ్చు కదా. నువ్వు రోజు పోయి ప్రసాదం తింటావు కదా, చూస్తావు కదా, నీకు తెలుసు అన్నీ. నీకు తెలియకుండా రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ రాగానే ఆ రోజు సాయంత్రం నువ్వు ఈ నువ్వే అడిషనల్ ఈవో, నువ్వే జేఈఓ అని చెప్పి అందరూ తెలుసుకున్నారు. నీకు అన్నీ తెలుసు అప్పుడే, నీకు తెలీదా? మీ అధిష్టానం ఆదేశాలు లేకుండా ఇవన్నీ చేస్తావా? అన్నీ తెలుసు. ఇప్పుడు వచ్చి అమాయకుల్లాగా గుండు కొట్టుకుని అద్దాలు వేసుకొని మా స్కూల్లో పిల్లలు మాస్టర్ లాగా వస్తే జనాలు అమాయకులు అనుకున్నారు, వా వందల కోట్లు దూచేసే వదిలే ప్రసక్తి లేదన్నా. నువ్వు ఎన్ని కళ్ళబులు కబుర్లు చెప్పుకో, ఇట్లాంటి ఆర్టికల్ రోజు ఒకటి కాదు, తెల్లారి సాయంత్రం మధ్యాహ్నం మూడు పాప పేపర్లు రాసుకో, మా సంబంధం లేదు. కానీ మేమైతే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నిన్న టీడీపీ వాళ్ళు కూడా సిట్టుకి ఇచ్చారంట డేటా. వాళ్ళ దగ్గర ఎంత డేటా ఉందో దానికి డబుల్ డేటా నా దగ్గర ఉంది.
నేను ఇస్తా, ఊరికే చెప్పట్లా, పిచ్చోడుగా నేనేమి ఇస్తా. అన్నీ ఇచ్చిన తర్వాత మీడియాతో మళ్ళీ ఒకసారి సమావేశం ఏర్పాటు చేస్తా. ఓం నమో వెంకటేశాయ. కల్తీ అని చెప్తాను, అది మాత్రం నిజం. కల్తీ చేశారు, కల్తీ జరిగింది. అనిమల్ ఫ్యాట్ అన్నారు, కెమికల్స్ చేశారన్నారు. అనిమల్ ఫ్యాక్టరీని డైరెక్ట్గా చెప్పకూడదు మనం కూడా, భక్తుల మనోభావాలు ఇంకా సీరియస్ అవుతుంది. కల్తీ జరిగింది, దాని మీదే మాట్లాడుతున్నాం. అన్ని విచారణ జరుగుతోంది కదా, అన్ని విషయాలు బయటకు వస్తాయి. మేము సహాయం చేస్తాం విచారణకి, మాకు తెలిసిన సమాచారం. ఇప్పుడు ప్రతి ఒక్కటి సిట్ అధికారుల దగ్గరికి సామాన్య కార్యకర్త పోలేడు, సామాన్య భక్తులు పోలేడు, టీటీడీ ఎంప్లాయీస్ కూడా పోలేరు. నాలాంటి వాళ్ళు పోగలుగుతారు ఆయన దగ్గరికి, అధికారుల దగ్గరికి. కాబట్టి నా రూపంలో తీసుకెళ్ళి ఇస్తాం జనసేన పార్టీ తరఫున. అవన్నీ కూడా చేయబోతున్నాం. త్వరలో అన్ని విషయాలు బయటపడతాయి. ఇప్పటికే మీకు అందరికీ తెలిసి ఏం జరిగింది విషయాలు, కొత్తగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ధర్మారెడ్డి మంచోడా, సుబ్బారెడ్డి మంచోడా అని. తిరుపతి రావడానికి భయపడుతున్నాడు సుబ్బారెడ్డి, ఆడాడు కూర్చున్నాడంట. ఆయన ఇంటికి రావాలంట విచారానికి. పెళ్లి చూపులు ఇదేమైనా రావడానికి సిగ్గుడా మాట్లాడడానికి కూడా చెప్తాం అందరికీ. Thank you. ఓం నమో వెంకటేష్. నాకు కాల్ డేటా డీటెయిల్స్ ఇచ్చేంత అంత నెట్వర్క్ నా దగ్గర ఉంటే ఏడుందుకుంటాను. ఇతను వీళ్ళకి సంబంధించిన డేటా అంటే వీళ్ళు ఎవరెవరితో అప్పట్లో లాలుచిపడ్డారో వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫోన్ నంబర్లు, వీళ్ళకి ఎవరైతే మద్దతు పలికారో ఆ ట్యాంకర్లు పైకి పోవడము, తర్వాత వీళ్ళు ఇప్పటిదాకా కూడా నిన్నటి దాకా కూడా అది ఎవరు సహకరిస్తున్నారు, మా కూటమిలో ఉన్నారా లేకపోతే అధికారంలో ఉన్నారా, ఇంకో సంస్థలో ఉన్నారా, అది టీటీడీ సంస్థ కావచ్చు, మీడియా సంస్థ కావచ్చు, ఇంకో సంస్థ కావచ్చు, ఎవరైతే ఉంది వెంకటేశ్వర ఫైనల్. నేను తప్పు చేసినా సరే, నేను ధర్మారెడ్డి సహ సహకరించినా సరే పేరు కాడ పడేసేయండి. వాస్తవాలు ఉన్నాయి కదా, ఆ డేటా ఉంది మా దగ్గర. అంటే ఇది తెచ్చిచ్చారు కొంతమంది, అలా ఆ పీరియడ్లో పలానా సూపరింటెండెంట్లు కూడా తెలుసు ఈ విషయము, వాళ్ళు కూడా దీంట్లో తెలిసి కూడా సైలెంట్గా ఉన్నారు. వాళ్ళు మాకు చెప్పిన మాటలు కూడా కొన్ని మా దగ్గర ఉన్నాయి, అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు నేను మీడియాకి ఇచ్చాను అనుకోండి, వాళ్ళు పారిపోతారు, అలర్ట్ అయిపోతారు. సిట్టుకి ఇస్తే వాళ్ళు చూసుకుంటారు, విచారణ వాళ్ళు చెప్తారు, పేర్లు చెప్తారు కదా, ఖచ్చితంగా న్యాయం వాళ్ళు చేస్తారు. నాదే ఎవిడెన్స్ ఉంది, అది సిట్టు వాళ్ళు చెప్తారు. నేను అదే అడిగింది, ఎవరు పెట్టించారో పెట్టించిన వ్యక్తిని విచారిస్తే అతను ఎవరు నంబర్ చూస్తే ఏదో కేంద్ర శాఖలో పనిచేసే ఒక వ్యక్తి అంట. ఆ కేంద్ర శాఖలో పనిచేసే వ్యక్తికి ధర్మారెడ్డికి ఏ వ్యాపార లావాదేవీలు ఉన్నాయి, ఇక ఆయన అడగాలి. నేను అడిగితే చెప్పరు, మామూలు అడిగితే చెప్తారు, కాబట్టి వాళ్ళు అడుగుతారు నీకు ఆయనకే సంబంధము. సిట్టు విచారణ ముగించి కారు ఎక్కిన రెండు నిమిషాలకే నువ్వు గ్రూపుల్లో మెసేజ్ పెట్టినావంటే ఏ రేంజ్ నెట్వర్క్ జరుగుతుంది అంటే ధర్మారెడ్డి లోపల మాట్లాడింది నీకు బయట వచ్చింది, మీడియాకే తెలియా, మైకులు పెట్టుకుని మీడియాలు తెలియదు, కానీ ఎక్కడో కూర్చున్న కేంద్ర కార్యాలయంలో పనిచేసే ఒక శాఖలో పనిచేసే వ్యక్తికి ఎట్లా తెలిసింది? తెలుసుకోవాలి కదన్నా, అవన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు కోర్టు ఇప్పుడు అన్నా రేపు మళ్ళా టైం బాగా ప్రభుత్వం మారిందనుకో, మా అవినీతి బయట పెట్టిన ఏమి జరగల, జరగదు కూడా, జరగనివ్వం. జరిగితే ఖచ్చితంగా రేపు అప్పుడు కూడా అడుగుతాం, క్వశ్చన్ చేస్తాం. లాస్ట్ ఏమన్నారు ఇప్పుడు లాస్ట్ ఫైనల్ చెప్పేది ఏమంటారు, పాలక మండలి నిర్ణయాల ప్రకారం మేము నిర్ణయాలు తీసుకున్నాము, బోర్డు మెంబర్లు అందరూ చేతులు ఎత్తినారు, ఆమోదించినాము, పలానా హేమకుమార్కో పలానా నటరాజుకో ఇంకోటికి మేము షేర్ ఇచ్చినామంటారు, అందరూ చేతులు ఎత్తినారంటారు. అందుకే ఆ చేతులు ఎత్తి అందరూ పిలిపించండి. అదే చెప్తాను, అందరినీ పిలిపించమంటానా? కూటమిలో ఉన్నా ఎక్కడున్నా సరే, గత ప్రభుత్వంలో ఉన్న పాలక మండలి సభ్యులు ఎవరైతే ఈ కూటమిలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఎక్కడ పడుకొని ఉన్నా తీసుకొచ్చి విచారించండి, పంపించండి. అవసరమైతే జైలుకి విచారించమన్నా విచారించండి, అవసరమైతే జైలుకి పంపించండి. వాళ్ళు ఏడుంటే ఏముంది, వాళ్ళు ఏడనుండి దేవుడు అల్టిమేట్ ఫైనల్ దేవుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి అంతే. వెంకటేశ్వర స్వామితో ఆడుకుంటే ఇప్పుడే చాలామందికి ఎలాంటి శిక్షలు పడినాయి చూస్తుంటాం మనం కూడా రికార్డులు, ఓల్డ్ రికార్డుకి వెళ్తే. ఇంకేమన్నా? Thank you అన్న. అవగాహన లేని ముఖ్యమంత్రి మనం ఏగిన ఎన్ని సంవత్సరాలు అనుకుంటున్నాం, ఐదు సంవత్సరాలు పిచ్చి మాటలు కాకపోతే నవ్వుకుంటారు జనాలు. అసలు అసలు ఆ మాట అసలు ఎలా ఉందంటే జగన్మోహన్ మాటలు చూస్తుంటే ఇంత అమాయకత్వమా, అమాయకుడు నటిస్తాడా, లేకపోతే ఓట్లేసి మన అమాయకులు అనుకోవాలి అంతే.